రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ మార్గాని ప్రచార వాహనం దగ్ధంపై రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పందించారు. శనివారం రాజమండ్రిలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మాజీ ఎంపీ భరత్కు అనేక మంది శత్రువులు ఉండవచ్చు, ఆయన పార్టీ వారా లేక బయటి వారా చెప్పలేమన్నారు. రాజమండ్రిలో అనేక సమస్యలు ఉన్నాయని, దీనిని రాజకీయం చేయొద్దు అని ఆయన అన్నారు.
లో ఇప్పుడు మాజీ ఎంపీ భరత్ కార్యాలయంలో కారు దగ్ధమైంది, అలాగే మరో చోట రెండు చోట్ల దగ్ధమైంది.
చెప్పేసాను.
అంటే ఈ సాంప్రదాయం రాజమండ్రిలో ఉందా?
అవును,
ఈ కారు దగ్ధాలు ఆకతాయిలను ఎందుకు పట్టించుకోవట్లేదు పోలీసులు?
ఉన్నది ఉన్నది ముందు నుంచి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని అడిగారన్నా అధికారంలో ఉంది, మేము వచ్చి నెలే అయ్యింది. ఐదు సంవత్సరాల నుంచి అడిగారా? అమరావతి రాయ రైతుల మీద ఎప్పుడైనా సాంప్రదాయం ఉందా? ఒకరు ఎవరైనా కార్యక్రమం చేసుకుంటే రాళ్ళు పెట్టి దాడులు చేయడం ఇంత ముందుందా? మహానాడు మేము చేసుకుంటుంటే మా తోరణాల మీద తోరణాలు కట్టి ఇలాగా ప్రేరేపించే కార్యక్రమం ఎప్పుడైనా రాజమండ్రి సంస్కృతిలో ఉందా? ఇవేవి అప్పుడు జరిగింది. ఇప్పుడు ఒక్కసారి మీరు అడిగితే ఎలా?
అంటే పరిస్థితి
ఎవరు ప్రేరేపించే పరిస్థితి ఉండదు.
పరి- పరిస్థితిని చక్కదిద్దే క్రమంలో ఇటువంటి సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయని అనుకుంటారా?
నేను అనుకునేది ఏంటంటే, ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీద మేము ఒక ఉక్కు పాదంతో ముందుకెళ్తా ఉన్నాం. అది గిట్టని వాళ్ళు, నచ్చని వాళ్ళు, వారు ఒక డైవర్షన్ పాలిటిక్స్ కింద దీన్ని ఒక అవకాశం కింద తీసుకుంటున్నారని నా భావన. ఏదేమైనా ఈ సాంప్రదాయం లేవని కూడా నేను అన్నాను. గతంలో అల్లు బాబీ గారు అనే వ్యక్తి ఉన్నారు, ఎక్స్ ఎక్స్ కార్పొరేటర్. ఆయన కారు మీద కూడా జరిగిన సంఘటనలు నేను గుర్తు చేస్తా ఉన్నాను. రాజకీయంగా జరుగుతూ ఉంటాయి, కానీ ఇది రాజమహేంద్రవరం సంస్కృతి సాంప్రదాయానికి ముడిపెట్టకండి. అనేకమైన శత్రువులు ఉండొచ్చు అతనికి, తన పార్టీలోనో బయట పార్టీలోనో. ఎవరు చేసి ఉంటారు, ఎవరు చెప్పగలుగుతాం? పోలీసు వాళ్ళు నిగ్గు తేల్చిన తర్వాత వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి, దాని వరకు మేము చెప్పగలం.